ఓకేనా రాజు? Okay sir.
చాలా కాలంగా ఈ 20వ డివిజన్లో విశ్వేశ్వరయ్య స్టాచ్యూ నుంచి ఇటు ప్రకాష్ నగర్ వైపు రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది. గతంలో కూడా గత ప్రభుత్వం కూడా అనాలోచితంగా ఒక ఆలోచన లేకుండా సాంకేతికంగా సాధ్యమవుతుందా కాదా అని ఆలోచన చేయకుండా బీటీ రోడ్డు వేశారు. ఈ బీటీ రోడ్డు లైఫ్ ఉండదు. అందుకే ఈరోజు సాంకేతికంగా సాధ్యాసాధ్యాలన్నీ పరిశీలించి మున్సిపల్ ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి సీసీ రోడ్డును ఇప్పుడున్న 3.5 మీటర్లు 7 మీటర్లు జరిగేటట్టు 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. శాసనసభ సమావేశాల వల్ల గౌరవ ఎమ్మెల్యే గారు హాజరు కాలేదు. అధికారులు, మా డివిజన్ ఇన్ఛార్జ్ రంజిత్ వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఈరోజు ఈ సీసీ రోడ్డు నిర్మాణం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ రోజు నుంచి ప్రారంభించి పూర్తి చేస్తాము. ప్రజల సౌకర్యార్థం విశ్వేశ్వరయ్య స్టాచ్యూ నుంచి ప్రకాష్ నగర్ వైపు పోతున్న ఈ రోడ్డు 7 మీటర్ల సీసీ రోడ్డు నిర్మాణం జరుగుతుంది.